Hi, hello, నమస్తే. Welcome to E six News. This is Priya.
Adarsh bank nineteen ninety ఎయిట్లో జీడిమెట్లలో ప్రారంభించడం జరిగింది. ఐదుగురు ఎంప్లాయీస్తో fully computerized air conditioned bank start చేసామండి. అక్కడ ఇండస్ట్రియల్ ఏరియాలో ఇండస్ట్రియలిస్ట్ని అందరినీ ఎంకరేజ్ చేస్తూ, అగ్రికల్చరిస్టులకి, హౌసింగ్ లోన్స్కి, ఆ చుట్టుపక్కల ఉండే ఎకానమీలో ఉండేటువంటి మన అందరికీ కూడా ఉపయోగపడుతూ ఫస్ట్ బ్రాంచి ఎస్ఆర్ నగర్లో పెట్టడం జరిగింది. తర్వాత సుచిత్ర సర్కిల్లో పెట్టాం. ఇప్పుడు కొండాపూరు, మాదాపూరు, నార్సింగి అట్లా సిటీ చుట్టూ బ్రాంచీలు పెట్టాం. అటువైపు జహీరాబాదు, మెదక్, సిద్దిపేట దగ్గర నుంచి ఇటువైపు గద్వాలు, మహబూబ్ నగర్, జడ్చర్ల వరకు కూడా వ్యాపించాను. తాండూరు, వికారాబాద్లో కూడా బ్రాంచెస్ సక్సెస్ఫుల్గా నడుస్తున్నాయి. ఈ బ్రాంచి మొన్న మార్చికి పన్నెండు వందల యాభై కోట్ల బిజినెస్, ఈ నెలలో పదమూడు వందల కోట్లు బిజినెస్ దాటాం. ఫ్యూచరు ఇంకా ఓ పది బ్రాంచీలు ఈ సంవత్సరం ఓపెన్ చేస్తాం. ఇన్ని చేస్తున్నప్పటికీ కూడా రిజర్వ్ బ్యాంక్ వారి కంట్రోల్లో ఉంటూ financially sound and well run బ్యాంక్గా పేరు పొంది, ఇంటర్నల్ కంట్రోల్స్తో కస్టమర్ మనీ సేఫ్గా ఉండాలని ధ్యేయంతో నలుగురికి ఉపయోగపడేలాగా ఈ బ్యాంకు నడిపిస్తున్నామండి. ఇది ముప్పై ఆరో బ్రాంచి. Thank you. Loans ఆ లోన్ బట్టి, హౌసింగ్ లోన్ అయితే ఒకలాగా, వెహికల్ లోన్ అయితే అలాగా, బిజినెస్ లోన్ అయితే మా బ్రాంచ్ మేనేజర్స్ అందరూ ఫుల్లీ ట్రైన్డ్. బ్రాంచ్ మేనేజర్సే ఇంటరాక్ట్ అయ్యి ఫైల్ తీసుకుని హెడ్ ఆఫీస్కి పంపిస్తారు. హెడ్ ఆఫీస్లో చేస్తాం. ప్రతిదానికి ఒక చెక్ లిస్ట్ ఉంది. జైన్ మెయిన్గా చూసేది ఏమిటంటే, కస్టమరు రీపే చేయగలరా, ఈ డబ్బు అతనికి ఉపయోగపడుతుందా, దానివల్ల ఆయన వృద్ధి చెందుతాడా లేదా, అవి చూస్తాం. తర్వాత ఐడెంటిటీ మేనేజ్మెంట్ అని, పాస్ట్ హిస్టరీ అని, సిబిల్ రికార్డ్ అని, ఈసీ అని, సెక్యూరిటీ ఏమిటని ఇవి ఉంటాయి. చిన్నవారికి కొద్దిగా సెలెక్టివ్గా అన్సెక్యూర్డ్ లోన్ కూడా ఇస్తుంటాం. బట్ అన్సెక్యూర్డ్ లోన్స్ ఇస్తే డిపాజిటర్ మనీ సేఫ్ కాదనే ఉద్దేశంతో మేము ఫుల్లీ సెక్యూర్డ్ లోన్సే కాన్సన్ట్రేట్ చేస్తున్నాం.
ఎంత పరిధిలో ఇస్తారు సార్ లోన్? ఎంత సమయంలో ఇస్తారు?
జనరల్గా స్మాల్ లోన్స్ అయితే వన్ వీక్, టెన్ డేస్లో అయిపోతాయి. పెద్ద లోన్స్ పది కోట్లు అలా అయితే మీటింగ్కి వెళ్ళాలి. ఒక నెల, నెల పది రోజులు అయిపోతుంది.
Thank you sir.
ఆ చిన్న దొరికించింది.
Sir.